ఒకసారి ఇట్రా, ఇట్రా, దా దా,
వెళ్ళు దగ్గరికంటే వెళ్ళు, దగ్గరికంటే వెళ్ళు.
రావా? దా
కొట్టాలి ఏమనుకుంటున్నా?
దా
వెళ్ళు
దా.
వెళ్ళు, కేకేస్తుంది వెళ్ళిపో.
నిన్నేం చేశాను నేను, భయపడుతున్నావు?
అట్కే పెట్టిదంట, పట్టుకే పెట్టిదంట, పట్టుకే పెట్టిదంట,
దా, నేను తీసుకురాలేదమ్మా, మర్చిపోయి వచ్చాను. ఉన్నాయి కూడా రాత్రి తాంబూలం ఇవి మర్చిపోయి వచ్చాను.
పట్టుకే పెట్టిదంట. పట్టుకేలు పట్టుకునేది, మామిడికాయలు పట్టుకునేది.
ఇట్రా. ఏం పేరు పెట్టారు నీకు?
నీ పేరంటే చెప్పు.
చిన్నోడువా పెద్దోడువా?
చిన్నోడే
చిన్నోడువా?
చిన్నోడే
ఇట్రా ఒకసారి ఇట్రా.
చిన్నోడే.
నిన్నేం చేశానని పరిగెడుతున్నావు? ఓయ్.
రాజుకి నచ్చలేదా?
ఆహా, నచ్చలా నచ్చలా నచ్చలా.
రాజుకి నచ్చలేదా? అయ్యో రాజుకి నచ్చలేదా?
ఇట్రా మాట.
రాజుకి నచ్చలేదా?
నచ్చలేదు కదా?
నచ్చలేదు చెప్పు.
నచ్చలేదు కదా?
రాజుకి కంటే చెప్పు, నచ్చలేదని చెప్పు.
ఒకసారి ఇట్రా. చూసావు, ఇది మూడోసారి నువ్వు నన్ను చూడడం.
దగ్గరికి రా, దగ్గరికి రా.
ఒకసారి రా. రావా?
అయ్యో
రా. ఓయ్, నిన్నే.
వెళ్ళు, కేకేస్తుంది ఇలా. అయ్యో బతిలాడించుకుంటున్నావేంటి? వెళ్ళు పో పో, కేకేస్తుంది పో, కేకేస్తుంది పో.
ఒకసారి ఇట్రా. ఓయ్, నిన్నే. ఏంటి రావా? నేను వస్తేనే వెళ్ళిపోతున్నావు, నన్ను చూస్తేనే తప్పుకుంటున్నావు.
అయ్యో అయ్యో
నిన్నేదో నేను చేసినట్లు. నిన్నేమైనా గిల్లానా గిచ్చానా?
నిన్న మొన్న మొన్న మాయ పక్కల బొబ్బ ఉంది,
ఏమాయ్?
మాయ పక్కల బొబ్బని మాయ అయితే చెయ్యడు కదా, చెయ్యలేదు కదా. మా వాడైతే చెయ్యి అయితే పట్టిట్ట నీ ఎట్ట ఎరగ తీసుకుంటుంది కాడు, నేను మనుషులు ఎరగ తీసుకున్నట్టు.
ఇట్రామ్మా. ఓయ్,
కంటి చూడు, రాజుకి రాజుకి వెళ్ళాడు చూడ గోల.
ఇటు
అయ్యా
రావా? వెళ్ళిపోతున్నావేంటి? ఓయ్, నిన్నే పలుకుతున్నావు బాగానే, రావట్లా.
నిన్నే అంటే నువ్వేనా?
నువ్వేనా? నువ్వేనా? ఇటు చిన్నోడా, చిన్నోడా, ఇట్రా. రావా? రావా? నిన్నే చిన్నోడా. హలో, ఇటు.
కోసం వచ్చిందంట పాప. ఒక ముద్ద అంట పెట్టకు,
అయ్యో, కొట్టిద్దాము వచ్చి.
ఒక ముద్ద అంట పెట్టు.
మా ఇంటికి ఎందుకు వస్తున్నావు పద్దాక నువ్వని. పరుగో పరుగు, పరుగో పరుగు, పరుగో పరుగు.
ఇంకోటి లగే. ఏడే ఉంది.